ఎంత కీలకమైన దీంట్లో ఉన్న మీరు మీ అందరినీ ఈరోజు కలవడం సంతోషంగా ఉంది మనకు ఎంత ఘనమైన విజయం అసెంబ్లీ ఎన్నికల్లో దక్కిందో దానికి మించి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు మనకు పట్టం కట్టారు మీ అందరూ అంతగా నిలబడ్డారు గట్టిగా దానికోసం పార్టీ తరఫున సర్పంచ్ల స్థాయిలో ఏదైతే ఏమి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఇవన్నీ కూడా అంతా ఎయిటీ మున్సిపల్ ఎన్నికలు ఎయిటీ నైంటీ పర్సెంట్ మధ్యనే మన విజయం బహుశా చరిత్రలో అరుదైన విజయం అది అంటే ఎంటైర్ స్టేట్ కంప్లీట్ అసెంబ్లీ దగ్గర నుంచి కింది వరకు మొత్తం వైఎస్ఆర్సీసీ తప్ప ప్రతిపక్షం అనేది లేకుండా ఇదేంది అయితే రకరకాల కారణాల వల్ల అదే మనకు ఇబ్బంది కూడా క్రియేట్ చేసింది ఎందుకంటే మనమే ఎక్కువ ఎక్స్పోజర్ ఎక్కడ పోయినా మనమే ప్రాబ్లమ్స్ మీరే ఫేస్ చేయాల్సి వచ్చింది కింద నెక్స్ట్ దీన్ని సంస్థాగతంగా మనం బలపడడం అలాగే మనం నెక్స్ట్ అధికారం లేకొచ్చినాక మీ విభాగం కానీ స్థానిక సంస్థల ద్వారా మనకు దక్కిన అధికారాలను మనకున్న అవకాశాలను మన నాయకత్వం స్థానిక సంస్థల ద్వారా చేయదగ్గ పనులు పూర్తి స్థాయిలో ప్రజలకు ఉపయోగపడే రకంగా అట్ ది సేమ్ టైం పార్టీ కూడా ఉపయోగపడే రకంగా మీ నాయకత్వం మరింత పటిష్టమయ్యేలాగా స్థానిక సంస్థల్లో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉంటారో వాళ్ళు చేసే దిశగానే గట్టిగా ఆలోచనలు సాగుతున్నాయి అందులో భాగంగానే గతంలో లేని ప్రాముఖ్యత దీనికి ఇవ్వాలనేది అధ్యక్షుడు నిర్ణయించారు పంచాయతీరాజ్ విభాగము ఈ ఈ నాలుగేళ్లలో మనం వచ్చే ఎన్నికలు ఎప్పుడు వస్తే అప్పుడు దానికి ప్రిపేర్ కావడంలో వచ్చిన తర్వాత ఎఫెక్టివ్గా చట్టాన్ని ఉపయోగించుకోవడం పంచాయతీరాజ్ చట్టాన్ని అది పార్టీ ఇంతకుముందు అన్నట్టు అది రాష్ట్రానికి ఉపయోగపడాలా ప్రజలకు ఉపయోగపడాలా పార్టీ కూడా సంస్థాగతంగా ఉపయోగపడాలా మీ నాయకత్వం మరింత బల బలం కావాలా ఐ మీన్ పరిపుష్టం కావాలా అటువైపు నుంచి ఎంత గట్టిగా తప్పుడు కేసులు పెట్టావు అక్రమంగా కేసులు పెట్టి వేధించి కక్ష సాధింపు చర్యలో ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని ఒకటి టైటిల్ తీసుకొని వాళ్ళు చేస్తున్న నిరంకుశంగా ఇచ్చేసి వాళ్ళు ఎంత తోసే కొద్దీ అంత బలంగా తన్నుకొని పార్టీ కార్యకర్తలు నాయకులు మొత్తం కలెక్టివ్గా ముందుకు రావడం ఏదైతే సంవత్సరం తిరిగేసరికి ఈరోజు ఎన్నికలు జరిపినా ఎప్పుడు జరిగినా ఏ రకమైన రిజల్ట్ వస్తాయనేది గోడ మీద రాసినట్టు స్పష్టంగా కనిపిస్తోంది మళ్ళీ థంపింగ్ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారనేది ఇట్స్ రైటింగ్ ఆన్ వాల్ అంటారు కదా కళ్ళ ముందు కనపడుతుంది కారణం మనందరికీ తెలిసింది అతను ఏది అమలు చేయాలనుకోని ముందు అనే ఆలోచన కూడా ఉన్నట్లేదు చంద్రబాబు నాయుడుకు ముందు నుంచి అందుకోసమే ఎంత కావాలంటే అసాధ్యమైన హామీలు అన్నీ ఇచ్చారు అమలుకు చేయాలనే ఆలోచన కూడా లేదు కాబట్టి అసలు ఇస్తున్నది కూడా ఎందుకు ఇవ్వాలి అని అనుకున్నట్టున్నాడు అనవసరం బహుశా జగన్మోహన్ రెడ్డి గారి అనుభవం చూశాక ఏం చేసినా వీళ్ళు ఎర్లకల్లో అయితే ఓట్లు వేస్తారు లేరు గ్యారంటీ టైపు ఆ మాత్రం కూడా ఎందుకు ఇవ్వాలనుకున్నట్టున్నాడు నడుస్తున్న పథకాలు కూడా ఆపేశాడు దీంతోపాటు ఇంకో పక్క అడ్డంగా ఎక్కడ చూసినా దోపిడీ అవినీతి భయంకరంగా ఉన్నాయి ఇంకో పక్క నే ఇంతకుముందన్నా అన్న అసలు లాండ్ ఆర్డర్ అనేది లేకుండా పోయింది ప్రతిపక్షంగా ఉన్న మన మీద పెట్టిన అటాక్స్ పోలీస్ మొత్తం వ్యవస్థను లొంగ తీసుకునో దాని ద్వారా మన మీద మొదలుపెట్టిన అటాక్స్ అడచేవేత ఇప్పుడు సామాన్యుల మీద కూడా పోతుంది సామాన్య ప్రజలు కూడా దానికి బలం అవుతున్నారు ఎక్కడైనా సిస్టమ్ పూర్తిగా దాన్ని ఇట్లా పొలిటికల్ దీనికోసం వాడుకోవడం దుర్వినియోగం చేయడం మొదలు ఆఖరుకు ఏం జరుగుతుందంటే సామాన్యులే దానికి సఫర్ అవుతారు అది మొదలైంది గవర్నెన్స్ అనేది అసలు లేదు ఇది చాలదని కృష్ణానది అమరావతి దాన్ని ఇప్పుడు ముప్పై నలభై వేల యాభై వేల ఎకరాలు చాలా వరకు ఇంకో నలభై వేల ఎకరాలు దాని మీద పడుతున్నాడు అసలు ఈ లక్ష ఎకరాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏం చేయాలనుకుంటున్నాడో తెలియట్లా ఆ పేరుతో ఇప్పటికే సంవత్సరంలోనే మీరు ఫాలో అయి మన అధ్యక్షుడు ఇప్పుడు రెండు మూడు సార్లు ఆయన చెప్పాడు ప్రెస్ కాన్ఫరెన్స్ అది లక్ష అరవై అరవై ఏడు వేల కోట్లు పైన అయింది ఏడాదికి ఏడాది ప్లస్ ఈ టూ మంత్స్ కలిపితే సో ఈ మీకు మీకు ఇచ్చిన బాధ్యతలు ఏదైతే ఉన్నాయో దానికి మించి మీ వ్యక్తిగతంగా మీకున్న శక్తి సమాచారాలను బట్టి మీరు ఎంతవరకైనా అయినా పనిచేయచ్చు ఎందుకంటే అపోజిషన్లో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్లో ఉంటే మోర్ ఈ ఆన్సరబులిటీ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు ఉండేది పనిచేయడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది ప్రజల సమస్యలు పట్టించుకోవడం ద్వారా దాని మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతూ మరో మరోసారి నేను చెప్పనవసరం లేకుండానే ఎక్కడికక్కడ కాన్ఫిడెన్స్ అది వచ్చేసింది మన వన్ ఇయర్లోనే ఆ కసి వచ్చింది మళ్ళీ ఈసారి వచ్చేస్తాము రావాలనేది కాకుండా వచ్చేస్తామని ఉన్నది అట్లా వచ్చేస్తున్నామని తత్సరమం ఇది కాకుండా రావడానికి అవసరమైన ఇదే ఉందో మన నేను ఇంతకుముందు చెప్పిన కార్యక్రమాల ద్వారా వీటి ద్వారా మన శక్తి సామర్థ్యాలను పూర్తిగా పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవడం కోసం వినియోగించాల్సిందిగా కోరుతూ ఐ విష్యూ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్